మీకు పిల్లలకి బర్త్డే గిఫ్ట్ ఇవ్వడానికి కూడా చాలా బాగుంటుంది. దీన్ని జస్ట్ ఒకసారి చూడు, ఇట్లా స్టార్ట్ అవుతుంది, మళ్ళీ అన్నాం అనుకో పైకి వెళ్ళిపోతుంది.
ఓకే అన్న.
మీకు ఒకసారి ఫ్లై కూడా చేసి చూపిస్తాను చూడండి ఈ విధంగా. డ్యూయల్ ఛానల్ వాకీ టాకీ అనమాట, విత్ వీడియో ఫంక్షన్ తో ఉంటుంది.
Hello hi.
Yes, ఈ విధంగా రిసీవ్ అనేది అవుతుంది అనమాట. ఇది కంప్లీట్ ఎలక్ట్రిక్ ఉంటుంది, 3 మోడ్స్ లో రన్ అవుతుంది. బస్ లో వెళ్ళే వాళ్ళకని చాలా యూస్ఫుల్ అనమాట. మెట్రో ఫ్యాన్ అంటారు దీన్ని. కిడ్స్ ఐఫోన్ అండి, ఈ విధంగా వస్తుంది అనమాట. లుక్ లైక్ ఐఫోన్ లాగా ఉంటుంది. దీంట్లో 3 కలర్స్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. ఇది ఒక చిన్న మసాజర్ అండి, లైక్ Head ఏక్, మైగ్రేన్ వాళ్ళ కోసం అనమాట.
Handy massager.
ఈ విధంగా చిన్నగా నెక్ మసాజర్ అండి.
Okay.
ఒక్కసారి మీకు అన్బాక్స్ చేస్తే ఈ విధంగా వస్తుంది అనమాట. ఎవరికైతే నీ రీప్లేస్మెంట్ అవసరం ఉంటుందో ఏజ్డ్ పర్సన్స్కి, వాళ్ళ కోసం చాలా యూస్ఫుల్ అనమాట.
హలో వ్యూవర్స్, ఇవాళ అయితే మనం మళ్ళీ హార్ట్ టచ్ కలెక్షన్స్కి అయితే వచ్చేసాం. ఇక్కడ కొన్ని కొత్త gadgets వచ్చాయి. అంతేకాకుండా సమ్మర్ కంటే ముందుగా ఇక్కడ మనకి కొన్ని సమ్మర్ gadgets కూడా వచ్చేసాయి. మార్కెట్లో అందరికంటే ముందుగా వచ్చినాయి. ఒకసారి ఏంటో అవి క్లియర్గా లోపలికి వెళ్ళి చూద్దాం, నాతో పాటు రండి. హలో అన్న, మన స్టోర్లో కొత్త ఐటమ్స్ ఏమైనా వచ్చినాయి చూపిస్తారా?
హలో అన్న, నమస్తే. ఎస్ అవునండి, ముందుగా అందరికీ నమస్తే అండి. Welcome to Heart Touch Collections Kompally. మన స్టోర్ వచ్చేసి కొంపల్లి అపోజిట్ టు క్రోమా అండి. క్రోమాకి అపోజిట్లో రాయ్ చాందిని మాల్ అని ఉంటుంది. మాల్ పక్కనే మీకు సాయి సిద్ధార్థ హాస్పిటల్ రోడ్ అంటారు. ఆ రోడ్లో కొద్దిగా ముందుకు రాగానే ఆటోమేటిక్ రోడ్ రైట్ టర్న్ తీసుకుంటుంది. తీసుకోగానే మీకు రైట్ సైడ్ స్టోర్ కనబడుతుంది. మీకు Location గురించి ఎలాంటి డీటెయిల్స్ కావాలనుకున్నా, Location లింక్ కావాలనుకున్నా కూడా మీరు కింద నెంబర్కి జస్ట్ వాట్సాప్లో హాయ్ పెట్టండి, మీకు కంప్లీట్ Location, కార్ట్ డీటెయిల్స్ అన్నీ వచ్చేస్తుందండి. ముందుగా మన స్టోర్లో ప్రజెంట్ మార్కెట్లో ట్రెండింగ్ ఉన్న ఐటమ్ అండి. మీకు ఏ నుమాయిష్కి వెళ్ళినా ఎక్కడ వెళ్ళినా 1250కి తక్కువ సేల్ చేయట్లేదు.
ఓకే.
మన ప్రైస్ ఎంతో చెప్తాను చూడండి. అసలు ప్రోడక్ట్ ఏంటో చూడండి. ఈ విధంగా బబుల్స్ వస్తుంది అనమాట.
ఓ బబుల్స్ వస్తున్నాయి.
మీకు పిల్లలకి బర్త్డే గిఫ్ట్ ఇవ్వడానికి కూడా చాలా బాగుంటుంది.
ఓకే.
అండ్ that చూడండి, నేను ఆఫ్ చేశాను, బబుల్స్ అనేది మల్టిపుల్ కలర్ అనేది వస్తుంది అనమాట. ఈ విధంగా ఉంటుంది. చాలా బ్యూటిఫుల్ ప్రోడక్ట్. That rechargeable అనమాట.
ఓకే ఓకే.
రీఛార్జబుల్ బ్యాటరీ వస్తుంది. ప్రైస్ వచ్చేసి 750 ఓన్లీ అండి. ఈ విధంగా ఓపెన్ అవుతుంది అనమాట.
750 rupees.
750 rupees, excellent quality ఉంటుంది. మీకు ఎక్కడ కూడా ఏ బేగం బజార్లో కూడా లేదనమాట. మన దగ్గర 750, 1000 రూపీస్ తక్కువ అమ్మట్లేదు. నుమాయిష్లో అయితే నేను చూశాను 1350 చెప్పి 1250కి ఇచ్చినారు final price.
Oh okay.
Excellent quality, rechargeable ఉంటుంది. మోస్ట్ ట్రెండింగ్ జెట్ ఫైటర్ అండి. ఈ విధంగా బాక్సింగ్ వస్తుంది అనమాట. మీకు ఓపెన్ చేస్తే ఈ విధంగా ఉంటుంది. దీంట్లో కూడా చూడండి, మీకు ఎక్స్ట్రా ఎవరు చూపించరు, బట్ ఎక్స్ట్రాగా wings plus screwdriver plus charger అనేది వస్తుంది అనమాట. దీంట్లో ఈ వింగ్స్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఒకసారి మీకు ఫ్లై చేసి కూడా చూపిస్తాను చూడండి. మీకు ఇక్కడ కింద బటన్ కనెక్ట్ చేసుకున్నాం కదా, ఆన్ చేయగానే లైట్స్ బ్లింక్ అవుతుంది. వన్స్ రిమోట్లో చూడండి, దీన్ని జస్ట్ ఒకసారి చూడు, ఇట్లా స్టార్ట్ అవుతుంది. మళ్ళీ అన్నాం అనుకో పైకి వెళ్ళిపోతుంది. మీకు ఒకసారి ఫ్లై కూడా చేసి చూపిస్తాను చూడండి. ఈ విధంగా ఉంటుందండి ప్రోడక్ట్ వచ్చేసి విత్ మల్టిపుల్ ఫీచర్స్ తో ఉంటుంది. రిమోట్ కూడా ఫుల్లీ ఫంక్షన్ ఉంటుంది అనమాట. మీకు ఎక్కడ కూడా రిమోట్ లో డమ్మీ బటన్ అనేది ఉండదు. 30 మీటర్స్ హైట్ అనేది వస్తుందండి. మీకు కంప్లీట్ బ్యాకప్ వచ్చేసి హాఫ్ అన్ అవర్ బ్యాకప్ తో ఉంటుంది అనమాట. చాలా యూస్ఫుల్, పిల్లలకు కూడా గిఫ్ట్ ఇస్తే చాలా బాగుంటుంది అనమాట. ప్రైస్ వచ్చేసి జస్ట్ 1650 రూపీస్ ఓన్లీ అండి. With 30 meters radius and 30 minutes backup తో పాటు వస్తుంది అనమాట. జస్ట్ తీసుకొని ఇట్లా అంటే ఆఫ్ అయిపోతుంది. ఏదైతే మనకు డ్రోన్స్ ఉంటుందో ఆ ఫంక్షన్. ఇలాంటి టాయ్స్ కూడా చాలా ఉన్నాయండి. మీకు కంప్లీట్ డీటెయిల్స్ కోసం మా కింద ఉన్న నెంబర్లో మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. మీరు చేసి మరి వీడియో కాల్ చేసి మరి చూసుకోవచ్చు అనమాట. మోస్ట్ ట్రెండింగ్ వాకీ టాకీ అండి, డ్యూయల్ ఛానల్ వాకీ టాకీ అనమాట. విత్ వీడియో ఫంక్షన్ తో ఉంటుంది. ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. కాల్ ఆన్సర్ చేయండి. ఇదిగోండి ఈ విధంగా వస్తుంది అనమాట. ఈ విధంగా విత్ వీడియో ఫంక్షన్ తో ఉంటుంది చూడండి. ఫేస్ కూడా చూపించండి, ఈ విధంగా వస్తుంది. ఎక్సలెంట్ క్వాలిటీ ఉంటుంది. మీకు 500 మీటర్స్ రేడియస్ వరకు ఉంటుందండి. Hello
Hello, hi.
Yes, ఈ విధంగా రిసీవ్ అనేది అవుతుంది అనమాట. ఎక్సలెంట్ క్వాలిటీ ఉంటుంది. మీకు ఏ బాంబే వెళ్ళినా కూడా మా ప్రైస్ అయితే ఇవ్వలేరు. మా ప్రైస్ వచ్చేసి just 1750 rupees with two radios, two charging cables with box వస్తుంది అనమాట. మీకు బాంబే ప్రైస్ చెప్తున్నాను, 2000 రూపీస్ ఉంది. కావాలంటే ఇన్స్టాలో చెక్ చేయండి. మా ప్రైస్ వచ్చి just 1750 only with 500 meters రేడియస్తో పాటు వస్తుంది. మోస్ట్ ట్రెండింగ్ వాక్యూమ్ క్లీనర్స్ అండి. ఇది వచ్చేసి 899 రూపీస్, ఇది వచ్చేసి 1299 రూపీస్. ఎందుకు ఆ వేరియేషన్ అంటే ప్రైస్లో అండ్ పవర్లో కూడా వేరియేషన్ అనేది ఎక్సలెంట్ ఉంటుంది. మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. ఇదిగోండి 899 rupees vacuum cleaner with 6 months warranty. Weight అనేది ఎట్లా లిఫ్ట్ చేస్తారు చూడండి. ఇదిగోండి
Oh!
మీకు 200 గ్రామ్స్ అయితే ఈజీగా వెయిట్ ఉంటుంది. అట్లాంటి వెయిట్ని ఈజీగా Lift చేస్తుంది.
Okay. హ్మ్.
బట్ ఇదెందుకు మరి ఇంత పవర్ ఉన్నాక అంటే కొందరు కస్టమర్స్ ఇంకా నాకు ఎక్కువ పవర్ కావాలి అంటున్నారు. ఆ ఎక్కువ పవర్ కోసం ఇదనమాట.
ఓకే.
విత్ 40 మినిట్స్ ఛార్జింగ్ బ్యాకప్ వస్తుంది. ఇందులో 2 ఫిల్టర్స్ అడిషనల్ వస్తుంది. మీకు కార్నర్స్ క్లీన్ చేయొచ్చు, సోఫా సెట్స్ క్లీన్ చేసుకోవచ్చు, కార్లో కార్పెట్స్, డస్టీ పార్టికల్స్ ఎలాంటిదైనా క్లీన్ చేసుకోవచ్చు అనమాట.
ఓకే. హ్మ్.
ఎక్సలెంట్ పవర్ ఉంటుంది. మోటార్ స్పీడ్ కూడా చూడండి ఒకసారి, ఈ విధంగా స్పీడ్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది అనమాట.
ఓహ్!
అందుకోసమే ఇది వచ్చేసి 1299 రూపీస్ ఉంది. ఇది కూడా మనం 1099 అమ్మేదే, బట్ ఇప్పుడు మళ్ళీ అడిషనల్ ఆఫర్ లాగా దీనిపైన మళ్ళీ 200 ఆఫ్ చేసినాం.
ఓహ్!
899 రూపీస్కి అయితే ఇస్తాం అనమాట. ఎక్సలెంట్ క్వాలిటీ ఉంటుంది. విత్ 6 మంత్స్ వారంటీ వస్తుంది. మీరు ఏదైనా తీసుకోవచ్చు. మోస్ట్ ట్రెండింగ్ జెట్ బ్లోవర్ అండి. ఈ విధంగా విత్ రీఛార్జబుల్ బ్యాటరీతో వస్తుంది అనమాట. మీకు ఒకసారి ఛార్జ్ చేస్తే హాఫ్ అన్ అవర్ బ్యాకప్ అనేది వస్తుంది. పవర్ చూడండి, జస్ట్ ఇట్లా ఈ విధంగా ఉంటుంది అనమాట.
ఓహ్! ఓహ్!
ఎక్సలెంట్ పవర్తో ఉంటుంది. ఇదిగోండి మొత్తం అల్లాడిపోతున్నాయి.
<chuckles>
ఈ విధంగా ఉంటుంది అనమాట. జెట్ బ్లోవర్ అంటారు. మీకు చైన్ కూడా వెనక్కి పుష్ చేస్తుంది. ఈ విధంగా వస్తుంది అనమాట. బ్యాక్ సైడ్ ఫ్యాన్ అనేది ఉంటుంది. మీరు ఒకసారి ఛార్జ్ చేస్తే 30 మినిట్స్ బ్యాకప్ అనేది వస్తుందండి.
Okay.
విత్ 6 మంత్స్ వారంటీ వస్తుంది అనమాట. దీని యూజ్ ఏంటి అంటే మీరు కార్ కడిగినప్పుడు కానీ, లేకపోతే కార్ పైన దుమ్ము చెత్త ఆకులు పడ్డప్పుడు ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. లేకపోతే బయట వరండాలో కానీ మీకు ఏసీలు ఇప్పుడు సమ్మర్ వస్తుంది, ఏసీలు క్లీన్ చేసుకోవడం కూడా చాలా యూస్ఫుల్ అనమాట.
Okay. Okay.
అంటే మీరు షాప్స్ క్లీన్ చేసుకోవాలన్నా రీఛార్జబుల్గా మీరు ఎక్కడైనా జస్ట్ ఈ విధంగా ఇదిగో ఈ విధంగా
హ్మ్. ఓకే.
ఈ విధంగా క్లీన్ అనేది చేసుకోవచ్చు అనమాట. హెవీ పవర్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసి జస్ట్ 1050 రూపీస్ అండి. విత్ 6 మంత్స్ వారంటీ అయితే వస్తుంది అనమాట మన దగ్గర.
ఓ అన్న, ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ వస్తున్నాయి కదా, చక్కగా పిక్నిక్స్కి వెళ్ళడానికి మన దగ్గర మన gadgets ఉన్నాయా?
ఎస్, ఎక్సలెంట్ గ్యాడ్జెట్ ఉందండి. ఈ విధంగా క్యాంపింగ్ స్టవ్ అనమాట. ఇది ఒక్కటి ఉంటే చాలు, మీరు ఎక్కడో బయట హోటల్స్ రెస్టారెంట్స్కి వెళ్ళాల్సిన అవసరం ఉండదు.
ఓకే.
జస్ట్ ఒక గిన్నె పెట్టుకొని మీకు కావాల్సింది వండుకోవచ్చు అనమాట. ఈ విధంగా విత్ సిలిండర్ అనేది వస్తుంది అనమాట. మీరు ఈ సిలిండర్ 220 గ్రామ్స్ ఉంటుందండి.
ఓకే.
ఇది ఒక్కసారి ఒక సిలిండర్ మీకు 2 అవర్స్ రన్ టైం అనేది ఇస్తుంది అనమాట.
ఓ
మీకు ఒకసారి ఆన్ చేసి చూపిస్తాను చూడండి. ఈ విధంగా ఇదిగోండి.
ఓకే ఓకే.
ఫస్ట్ ఏంటంటే ఇన్స్ట్రక్షన్, దీన్ని ఇలాగా 5 సెకండ్స్ లో ఫ్లేమ్లో రన్ చేసి మీరు ఈ విధంగా హై ఫ్లేమ్ తీసుకోవచ్చు అనమాట.
హై చేసుకోవచ్చు. ఓకే.
మీరు ఈ విధంగా ఇంత ఫ్లేమ్ వరకు యూజ్ చేయొచ్చు, మనం అంత ఫ్లేమ్ యూజ్ చేయం. ఇట్లా ఈ రకంగా యూజ్ చేయొచ్చు అనమాట. ఎక్సలెంట్ క్వాలిటీ ఉంటుంది. మీకు ఈ ఫ్లేమ్లో 2 అవర్స్ అనేది వస్తుందండి.
Okay
ఇలాంటి సిలిండర్ కూడా జస్ట్ 150 రూపీస్ అయితే ఉంటుంది అనమాట మన దగ్గర.
okay
stove వచ్చేసి 350 రూపీస్ అండి. రెండు కాంబోలో 500 రూపీస్ అవుతుంది.
okay
but మనం ప్రజెంట్ ఈ వీడియో చూసి కానీ మనకి ఈ స్క్రీన్ షాట్ పంపిస్తే మీకు 450 రూపీస్కే ఈ కాంబో ఇచ్చేస్తాం అనమాట.
okay, nice.
One stove one cylinder రెండు కలిపి ఈ స్క్రీన్ షాట్ నాకు పంపిస్తే జస్ట్ మీకు 450 రూపీస్కే పంపిస్తాం.
కేవలం ఓకే
మీరు ఓన్లీ స్టవ్ కావాలంటే 350 రూపీస్, ఓన్లీ సిలిండర్ కావాలంటే 150 రూపీస్.
150 రూపీస్ done.
మీరు ఈ స్క్రీన్ షాట్ పంపితేనే 500 రూపీస్. ఇందాక ఈ చిన్న స్టవ్ చూసారు కదండి, దీంట్లోనే కొద్ది పెద్ద స్టవ్ అనమాట. ఈ విధంగా వస్తుంది. మీకు గ్యాస్లో కావాలంటే గ్యాస్లో ఉంది, ఎలక్ట్రిక్లో కావాలంటే ఎలక్ట్రిక్లో కూడా ఉంది. మీకు ఒకసారి గ్యాస్ చూపిస్తాను చూడండి. ఈ విధంగా మీకు ఇక్కడ బ్యూటన్ సిలిండర్ అనేది ఫిక్స్ అవుతుంది అనమాట. ఇది కూడా సేమ్ అండి, 2 అవర్స్ రన్ టైం అనేది వస్తుంది. మీకు ఒకసారి ఇక్కడ లాక్ చేసుకున్న తర్వాత క్లోజ్ చేసేసుకొని చూడండి, ఆన్ చేసి చూపిస్తాను. ఈ విధంగా హై ఫ్లేమ్ అనేది వస్తుంది అనమాట.
Oh
ఈ విధంగా ఉంటుంది. మీకు ఫ్లేమ్ డౌన్ చేసుకోవాలన్నా కూడా మీరు ఇక్కడే ఇదిగోండి ఫ్లేమ్ కూడా ఇలాగే డౌన్ అని చేసుకోవచ్చు అనమాట. ఎక్స్టెంట్ క్వాలిటీ ఉంటుంది. మీకు ఇంకోటి ఇక్కడ లీకింగ్స్ కానీ ఎలాంటి ఇష్యూస్ ఉండదు అనమాట. హై క్వాలిటీ అనేది ఉంటుంది. అండ్ ఇందులో కొత్తగా వచ్చిన ఆప్షన్ ఏంటంటే, ఇంతకుముందు మనం ఆఫ్ చేసుకుని ఈ బటన్ పైకి అనాల్సి వచ్చేది, బట్ ఇప్పుడు చూడండి ఆటోమేటిక్గా బటన్ అనేది పైకి వచ్చేస్తుంది. చూసారు కదండి, ఈ విధంగా వస్తుంది అనమాట. స్టవ్ విత్ వన్ సిలిండర్ వచ్చేసి 150 రూపీస్, స్టవ్ వచ్చేసి 1050 రూపీస్. బట్ రెండు కలిపి 1200 అయ్యేది. బట్ మనం ప్రజెంట్ ఆఫర్లో మళ్ళీ 50 రూపీస్ ఆఫ్ ఉన్నదే ఆఫర్ అంటే మళ్ళీ దాని పడే అడిషనల్ మళ్ళీ 50 రూపీస్ ఆఫ్, మీకు 1150 రూపీస్కి స్టవ్ విత్ Cylinder అనేది వచ్చేస్తుంది అనమాట.
1150 rupees.
ఎప్పుడు మీరు ఈ వీడియో స్క్రీన్ షాట్ మాకు పంపిస్తే ఓకేనా, 1150 రూపీస్ విత్ సిలిండర్.
Okay
మీకు ఎలక్ట్రిక్లో కనుక ఈ స్టవ్ కావాలనుకుంటే ఇంతకుముందు మనం హాట్ ప్లేట్ తీసుకొచ్చాం 500 రూపీస్, అది బాగుండే. దాంట్లో కొన్ని కంప్లైంట్స్ వస్తుందని heavy quality with 1 year warranty stove అనమాట. ఇది కంప్లీట్ ఎలక్ట్రిక్ ఉంటుంది, 3 మోడ్స్లో రన్ అవుతుంది.
okay.
Price వచ్చేసి 1650 అండి. బట్ మనం ప్రజెంట్ ఈ వీడియో కోసం 1450కి అయితే ఇస్తున్నాము. సేమ్ వారంటీ కూడా కంటిన్యూ చేస్తున్నాం, విత్ కంపెనీ వారంటీ 1 ఇయర్ వస్తుంది. కార్ బెడ్ అండి, ఈ విధంగా వస్తుంది అనమాట. మీకు 5 సీటర్ ఎలాంటి కార్లో అయినా సూటబుల్ అండి. విత్ ఎలక్ట్రిక్ పంప్తో పాటు వస్తుంది. అండ్ మనకి ఇక్కడ సపోర్ట్ కూడా వస్తుంది అనమాట. సపోర్టు Puncture tube with 2 pillows with electric pump వస్తుంది అనమాట. ప్రైస్ వచ్చేసి 1650 ఓన్లీ. మీకు ఎలాంటి 5 సీటర్ కార్ ఉన్నా అన్నిటికీ సూటబుల్ అనమాట. Price 1650 only. And summer ఫ్యాన్స్లో అండి స్టార్టింగ్ మోడల్ అనమాట. Camera fan, look like camera, but ఇది వచ్చేసి ఫ్యాన్ ఉంటుంది అనమాట. 3 స్పీడ్ మోడ్స్ ఉంటుంది. చూడండి సౌండ్ వస్తుందా మీకు? ఇదిగోండి ఈ విధంగా 3 స్పీడ్ మోడ్స్ అనేది ఉంటుంది అనమాట. ప్రైస్ వచ్చేసి జస్ట్ 250 రూపీస్. అండ్ నెక్స్ట్ వచ్చేసి స్పోర్ట్స్ పర్సన్స్ కానీ బస్సులో వెళ్ళే వాళ్ళకి కానీ చాలా యూస్ఫుల్ అనమాట. మెట్రో ఫ్యాన్ అంటారు దీన్ని. ఈ విధంగా వస్తుంది, 2 ఫంక్షన్స్ ఉంటుంది. ఇది కంప్లీట్ రొటేటబుల్ అనమాట. ఈ విధంగా రొటేట్ కూడా చేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి 325 రూపీస్, that chargeable అండి ఇది కూడా. అండ్ మీకు ఛార్జింగ్ ఫ్యాన్స్లో హ్యాండ్ ఫ్యాన్స్ అనేది స్టార్టింగ్ మోడల్ 315, 325, 335. ఇక్కడ ఉన్న ఫ్యాన్స్ అన్నీ కూడా మీకు విత్ 6 months warranty వస్తుందండి. మీరు ఇంకా నో డౌట్లో తీసుకోవచ్చు అనమాట.
Wow.
ఈ హ్యాండ్ ఫ్యాన్కి ఎవరు ఇయ్యరు వారంటీ, బట్ నేను ఇస్తాను. ఈ అకారి బ్రాండ్ నుంచి తీసుకొచ్చాను, క్వాలిటీ పైన నాకు నమ్మకం ఉంది. మీకు కంప్లీట్ 6 months warranty అనేది వస్తుంది అనమాట. అండ్ that ఇవన్నీ కూడా సి టైప్ కేబుల్తో ఛార్జ్ అనేది చేసుకోవచ్చు అండి. చూడండి ఇగో అన్నీ కూడా సి టైప్ కేబుల్తో ఛార్జ్ అనేది చేసుకోవచ్చు అనమాట. అండ్ ఇంకొక మోడల్ పిల్లలకు కానీ కౌంటర్ టేబుల్స్ పైన పెట్టడానికి అనమాట. ఈ విధంగా విత్ ఈ విధంగా స్టాండ్ అంటే స్టాండ్ లా వాడుకోవచ్చు, లేదంటే మీరు క్లిప్ చేసుకొని కూడా క్లిప్పింగ్ లాగా వాడుకోవచ్చు అనమాట. స్పీడ్ కూడా Excellent ఉంటుంది, విత్ స్వింగింగ్ ఆప్షన్ ఉంటుంది అనమాట.
Okay.
ఇది వచ్చేసి 1750 రూపీస్ అండి. అండ్ దీంట్లోనే కొద్దిగా ఇలాగా ఈ మోడల్ అనమాట, విత్ లైట్తో పాటు వస్తుంది. ఇది వచ్చేసి 1350 రూపీస్ అండి. హెవీ పవర్ ఉంటుంది అనమాట. సేమ్ 6 months warranty వస్తుంది. అండ్ ఇంకొక నెక్స్ట్ మోడల్, ఇదైతే మల్టీ ఫంక్షనల్ మల్టీ యూస్ఫుల్ అండి. ఈ విధంగా ఉంటుంది. మీరు దీన్ని ఎక్కడైనా హ్యాంగ్ చేసుకోవచ్చు.
Okay.
Wall కంటే వాల్కి హ్యాంగ్ చేసుకోవచ్చు, ఈ విధంగా హ్యాంగ్ చేసుకోవచ్చు, ఎక్కడ ఏ విధంగా అయినా. ఇగోండి బాటమ్ ప్లేస్ చేసినా బాటమ్ ప్లేస్ చేయొచ్చు. ఇలా మీరు టాప్ తీసుకోవచ్చు, చుట్టూ రొటేట్ అనేది అవుతుంది అనమాట. మీకు ఎక్కడ కూడా ఇబ్బంది అనేది ఉండదు. ఈ విధంగా వస్తుంది. 3 స్పీడ్ మోడ్స్ ఉంటుంది. స్పీడ్ కూడా ఎక్సలెంట్ ఉంటుంది చూడండి, ఈ విధంగా ఉంటుంది.
Okay.
మీరు ఈ విధంగా హ్యాంగ్ చేసుకున్నా కూడా లుక్ వైజ్ ఎక్సలెంట్ వస్తుంది. ఇదిగోండి ఈ విధంగా కూడా హ్యాంగ్ చేసుకోవచ్చు అనమాట. ఏజ్డ్ వాళ్ళకి లేకపోతే ఉయ్యాలలో పిల్లలకి అట్లా ఎవరికైనా వాడచ్చు. సి టైప్ కేబుల్తో వస్తుంది. మీరు ఒక్కసారి ఛార్జ్ చేస్తే హై స్పీడ్లో 2 అవర్స్ వస్తుంది, లో స్పీడ్లో 4 అవర్స్ వస్తుంది, మరీ లోలో 6 అవర్స్ వస్తుంది అనమాట. ప్రైస్ వచ్చేసి జస్ట్ 1050 రూపీస్ ఓన్లీ అండి. And next product car fridge, beautiful, మన ట్రెండింగ్, చాలా సక్సెస్ఫుల్ ఉన్న ప్రోడక్ట్ అనమాట. ఈ విధంగా విత్ మిర్రర్తో పాటు అయితే వస్తుంది అన్నట్టు. ఇదిగోండి ఈ విధంగా మిర్రర్ వస్తుంది.
Oh.
మనకు లోపల కంపార్ట్మెంట్ అది రిమూవ్ కూడా చేసుకోవచ్చు. మనకి ఇది దీని ఫ్యూచర్ ఏంటి అంటే కార్లో అంటే కార్లో యూజ్ చేసుకోవచ్చు, ఇంట్లో అంటే ఇంట్లో యూజ్ చేసుకోవచ్చు.
Okay.
మన 2 in 1 use చేసుకోవచ్చు. మెడిసిన్స్ క్యారీ చేయడానికి, వాటర్ బాటిల్స్ చిన్నవి, చాక్లెట్స్ అలాంటి వాటికి ఎక్సలెంట్ ఉంటుందండి. విత్ మిర్రర్తో పాటు అయితే వస్తుంది అనమాట. ప్రైస్ వచ్చేసి కూడా 2550, సేమ్ 500 డిస్కౌంట్, 2450 ప్రజెంట్ అయితే సేల్ చేస్తున్నామండి. ఎక్సలెంట్ క్వాలిటీ ఉంటుంది. కిడ్స్ ఐఫోన్ అండి, ఈ విధంగా వస్తుంది అనమాట. లుక్ లైక్ ఐఫోన్ లాగా ఉంటుంది. దీంట్లో 3 కలర్స్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. ఏంటి దీనివల్ల యూజ్ అనుకుంటే ఇదిగోండి ఆన్ చేసాం. ఇక్కడ మనకి లాంగ్వేజ్ సెట్టింగ్ అనేది ఉంటుంది అనమాట.
గుజరాతీ, కన్నడ, మలయాళం, మరాఠీ, తమిళ్, తెలుగు.
తెలుగు పెట్టాను,
జంతువులు.
పక్షి, నీలి రంగులు, తెలుపు వారములు, శరీర భాగాలు, తల, కళ్ళు.
ఈ విధంగా వస్తుంది అనమాట. కలర్స్ వారంలో అన్ని బాడీ పార్ట్స్. పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. మంచి యూస్ఫుల్ అండ్ ఎడ్యుకేషనల్ పర్పస్ చాలా యూజ్ అయ్యే ఐటమ్ అనమాట. ప్రైస్ వచ్చేసి మీకు ఎక్కడ కూడా 550 కన్నా తక్కువ లేదు, బట్ మన దగ్గర 325 rupees only. And C type కేబుల్తో charge అనేది చేసుకోవచ్చు.
Okay.
ఇందులో 14 లాంగ్వేజెస్ వస్తుందండి.
Oh.
మీకు తెలుగు, ఇంగ్లీష్, కన్నడ, తమిళ్, మరాఠీ ఏమేమో లాంగ్వేజెస్ ఉంటాయి అనమాట. అన్ని ఇండియన్ లాంగ్వేజెస్ ఉంటుంది. మన దగ్గర మసాజెస్ గురించి అందరికి ఐడియా ఉంది కానీ లాస్ట్ వీడియోస్ ఫాలో అయ్యే అందరికి ఐడియా ఉంటుంది. దాంట్లోనే కొన్ని అప్డేట్ తెచ్చుకొచ్చామన్నమాట. ఇది ఒక చిన్న మసాజర్ అండి, like Headache, migraine వాళ్ళ కోసం అనమాట.
Handy massager.
ఈ విధంగా చిన్నగా స్పోర్ట్ పర్సన్స్ ఉంటారు, ఏదన్నా నరం పట్టుకున్నప్పుడు అలా హ్యాండీగా చేసుకోవడానికి అనమాట.
Okay.
అండ్ that chargeable అండి. ఈ విధంగా మసాజ్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఇలా నెక్ కావాలంటే నెక్కి, హెడ్కి కూడా చేసుకోవచ్చు.
Okay.
దీనివల్ల హెవీ పవర్ ఉండదు కాబట్టి ఎలాంటి ఇష్యూస్ ఉండదు మీకు హెడ్కి చేసుకున్నా కూడా. ఈ విధంగా ఉంటుంది అనమాట. అండ్ సింగిల్ బటన్తో మీకు ఆన్ అవుతుంది, సింగిల్ బటన్తో ఆఫ్ అవుతుంది అన్నట్టు. ఇది 230 రూపీస్ అండి. మ్యాక్స్ టాప్ Brand నుంచి వస్తుంది, ఎక్సలెంట్ క్వాలిటీ ఉంటుంది.
Okay.
నెక్స్ట్ వచ్చేసి మనకి హెడ్ మసాజరు. ఇది కూడా C type cable, 6 months warranty. ఎవరు ఇయ్యరు. C type cable, 6 months warranty, fixed heads, long long press చేసి ఆన్ అవుతుంది. 3 బటన్స్, 3 మోడ్స్ ఉంటుంది. సింగిల్ సింగిల్ బటన్కి మోడ్ అనేది చేంజ్ అవుతుంది. ఎక్సలెంట్ క్వాలిటీ, ఫస్ట్ గ్రేడ్ అనమాట. మనం 835 రూపీస్ సేల్ చేస్తుండే 625కి ఇస్తున్నాం. ప్రజెంట్ ఈ పర్టికులర్ వీడియో కోసం ఈ స్క్రీన్ షాట్ కనుక పంపిస్తే మీకు జస్ట్ 550 రూపీస్కే ఇచ్చేస్తాము.
Oh,
ఎక్సలెంట్ క్వాలిటీ, సేమ్ వారంటీ ఇస్తాము. ఆఫర్ ఇచ్చాము కానీ వారంటీ తీసేయము. 550కి మీకు 6 మంత్స్ వారంటీ కూడా వస్తుంది అనమాట.
nice.
Excellent quality ఉంటుంది. మసాజ్ గన్స్ అండి. ఈ విధంగా మీకు నెక్ మసాజ్ నుంచి బాడీ మసాజ్ వరకు ఏ విధంగా యూజ్ చేసుకోవచ్చు. షార్ట్ గన్ లా ఇది వాడవచ్చు, ఇది షార్ట్ గన్ లాగా వాడవచ్చు. ప్లస్ విత్ హ్యాండిల్తో మీ షోల్డర్ మీరే, మీ మసాజ్, మీ బ్యాక్ మీరే కూడా మసాజ్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా వస్తుంది.
Okay.
విత్ సి టైప్ కేబుల్తో ఉంటుంది. మీరు ఒకసారి చార్జ్ చేస్తే 3-2 అవర్స్ వరకు మసాజ్ అనేది చేసుకోవచ్చు అనమాట. Excellent quality with 6 months warranty ఉంటుంది. ఇది వచ్చేసి BLD blue idea brand నుంచి వస్తుంది. ప్రైస్ వచ్చేసి 1025 రూపీస్. ఇది వచ్చేసి మ్యాక్స్ టాప్ బ్రాండ్ నుంచి ఉంటుంది. ఇది వచ్చేసి 1175 రూపీస్. రెండు కూడా విత్ 6 మంత్స్ వారంటీ అయితే వస్తుందండి.
Okay.
Most trending hand model neck massager అండి. ఒక్కసారి మీకు అన్బాక్స్ చేస్తే ఈ విధంగా వస్తుంది అనమాట. చూడండి, ఈ విధంగా వర్కింగ్ అనేది ఉంటుంది అన్నట్టు. ఎక్సలెంట్ క్వాలిటీ ఉంటుంది. మీకు 6 మంత్స్ వారంటీ వస్తుంది. ప్రైజింగ్ కూడా మంచి కాంపిటేటివ్ ప్రైస్ ఉందండి. బయట మీకు ఎక్కడ కూడా 2850, 2500 తక్కువ అమ్మట్లేదు, ఎంత హోల్సేల్ అని చెప్పి కూడా. బట్ మన దగ్గర ప్రైస్ వచ్చేసి జస్ట్ 2250 అండి. విత్ 6 మంత్స్ వారంటీ అనేది వస్తుంది అనమాట. ఈ విధంగా ఇందులో స్పీడ్ మోడ్స్ కూడా ఉంటుంది. మీకు లాంగ్ ప్రెస్ చేస్తే ఆన్ అండ్ ఆఫ్ కూడా అవుతుంది అనమాట. ఇందులో గ్రీన్ కలర్ మాత్రమే ఉంటుందండి. గ్రీన్ ఉన్నది మాత్రమే జెన్యున్. మీకు వేరే ఏ కలర్ వచ్చినా కూడా ఫేక్ అనమాట. ఈ విధంగా మ్యాక్స్ టాప్ బ్రాండ్ నుంచి వస్తుందండి. మ్యాక్స్ టాప్ నుంచి వస్తుంది. ఈ బ్రాండ్ ఒకటి చెక్ చేసుకోండి మీరు ఎక్కడ పర్చేస్ చేసినా సరే. ఇదే సామాన్లు 1500కి అమ్మే వాళ్ళు కూడా ఉన్నారు.
బట్ అట్లా కాదండి, వారంటీ అనేది మెయిన్. వారంటీ చూసుకోండి, క్వాలిటీ ప్రోడక్ట్ తీసుకోండి. ఈ విధంగా బ్రాండెడ్ తీసుకుంటే మీకు ఏంటంటే వారంటీ అనేది వస్తుంది అనమాట.
ప్రెస్సింగ్ కూడా చాలా న్యాచురల్గా ఉంది ఇది.
న్యాచురల్ ఉంటుంది. నీ మసాజర్ అండి, ఈ విధంగా వస్తుంది అనమాట. మీకు చూసుకుంటే వైట్ బాక్స్ బిగ్ సైజ్ అండి. ఇందులో కూడా చాలా ఫేక్ వస్తున్నాయి, మీరు టచ్ చేసి తీసుకోవాలన్నమాట. మీ ఇదేంటంటే ఎవరికైతే నీ రీప్లేస్మెంట్ అవసరం ఉంటుందో ఏజ్డ్ పర్సన్స్కి, వాళ్ళ కోసం చాలా యూస్ఫుల్ అనమాట. ఇందులో చూడండి ఈ విధంగా త్రీ మోడ్స్ అనేది ఉంటుందన్నమాట. లో, మీడియం, ఆటో వచ్చేసి ఉంటుంది. ఇందులో ఏంటంటే హీటింగ్ ఫంక్షన్ కూడా ఉంటుంది. మీకు ఇక్కడ హీటింగ్ కూడా ఆపరేట్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసి ఆటోలో కూడా పెట్టుకోవచ్చు. ఆటోలో పెట్టుకుంటే ఏమైందంటే 3-వే మసాజ్ అనేది స్టార్ట్ అయిపోతుంది. ఇదిగోండి ఈ విధంగా 1 2 3 ఈ సైడ్ 3-వే మసాజ్ అనేది జరుగుతుంది అనమాట. ఎక్సలెంట్ ప్రోడక్ట్ అండి. మీకు ఆన్లైన్ ప్రైస్తో కూడా మా లాస్ట్ వీడియోలో కూడా మీకు చూపించాము ఆన్లైన్ ప్రైస్ అనేది ఏ విధంగా ఉందో. బట్ మన దగ్గర ప్రైస్ వచ్చేసి 3800. బట్ స్టిల్ మనం ఆఫర్లో 1200 డిస్కౌంట్ అనేది ఉందండి. 2600కి అయితే ఇస్తున్నాం అనమాట.
ఓ
అప్పుడు చెప్పిన మాట ఇప్పుడు చెప్తున్నాను, మీ ఇంట్లో వాళ్ళకి గిఫ్ట్ ఇవ్వండి, నీ కడుపు చల్లకుండా అనకపోతే నన్ను అడగండి, ఆ రేంజ్లో ఉంటుంది అనమాట ప్రోడక్ట్ కూడా. ఏజ్డ్ వాళ్ళకి చాలా యూస్ఫుల్ అండి. ఇది వచ్చేసి కిచెన్ మన యాంటీ స్లిప్ మ్యాట్స్ అంటారండి. ఈ విధంగా ఉంటుంది.
ఓకే.
5 మీటర్స్ అయితే ఉంటుంది అనమాట. ఇది మనం సింగిల్ పీసు 45 into 5 meters length అనేది ఉంటుంది. 375 రూపీస్ మనం సేల్ చేసే ప్రైస్ అండి. బట్ ఈ పర్టికులర్ ఈ వీడియోకి స్క్రీన్ షాట్ పంపిస్తే 250 రూపీస్ ఈచ్. బట్ మీకు రెండు తీసుకోవాలి, 500 రూపీస్కి ఈ రెండు అనేది వస్తుంది అనమాట. ఎక్సలెంట్ క్వాలిటీ ఉంటుంది. 5 మీటర్స్ లెంత్ అయితే ఉంటుంది అనమాట. థిక్నెస్ కూడా చూడండి ఈ విధంగా ఉంటుంది అనమాట. హెవీ క్వాలిటీ ఉంటుంది. పాప్కార్న్ మోడల్ అంటారు. 500 రూపీస్కి రెండు అనేది వస్తుంది. మీకు సింగిల్ తీసుకుంటే 375 rupees. But present offer price 500కి రెండు వస్తాయి. సింక్ జాలీస్ కూడా అండి. ఈ విధంగా 3 మోడల్స్ మన దగ్గర అవైలబుల్ ఉంది. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్, ఏ మోడల్ అంటే ఆ మోడల్ తీసుకోవచ్చు. ఇది వచ్చేసి మల్టీ ఫంక్షనల్ డస్టర్ అండి. ఈ విధంగా వస్తుంది అనమాట. హైట్ అడ్జస్టబుల్. మీరు కార్ క్లీనింగ్కి కానివ్వండి, ఇంట్లో అద్దాల క్లీనింగ్కి, నార్మల్ దుమ్ము దులుపుకోవడానికి కూడా చాలా యూస్ఫుల్ ఉంటుంది అనమాట. అండ్ ఇది రిమూవ్ చేసుకుంటే వాష్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఈజీగా యూజ్ అనేది చేసుకోవచ్చు.
Okay okay.
ప్రైస్ వచ్చేసి just 225 rupees, 225 only.
Wow
మా దగ్గర చూసుకుంటే ఈ విధంగా కస్టమర్స్కి ఈజీగా ఉండేలాగా ఇట్లా సెట్ చేసినామండి. కిచెన్ రిలేటెడ్ ఐటమ్స్ అన్నీ కూడా మనకి ఇక్కడ చూసుకుంటే ఒక్కసారి చూపిస్తాను చూడండి.
wow.
ఈ విధంగా పిల్లల లంచ్ బాక్స్ దగ్గర నుంచి కిచెన్ ఫోమ్ క్లీనర్స్, చిమ్నీస్ అవన్నీ క్లీన్ చేయడానికి అండ్ సింక్ క్లీన్ చేసుకోవడానికి డ్రైన్ పౌడర్స్ అంటారు అనమాట. ఈ విధంగా అన్ని రకాల ప్రోడక్ట్స్ని మనం ఇక్కడ ఈజీగా కస్టమర్ కనబడేలాగా పెట్టాము అనమాట. ఇది చూసుకుంటే ఫుల్ పుష్ చాపరు, బీబీక్యూ స్టిక్స్, ఇది వచ్చేసి జ్యూసర్స్, హెవీ పవర్ జ్యూసర్స్ అనమాట. ఇందాక చూపించా కదా ఫుడ్ ప్రాసెసర్, అండ్ ఇది వచ్చేసి ఆయిల్ స్ప్రే. ఈ విధంగా అన్ని ప్రోడక్ట్స్ కూడా మనకి ఇక్కడ కనబడేలాగా పెట్టాం అనమాట. ఆయిల్ స్ప్రే అన్ని కూడా అఫోర్డబుల్ ప్రైస్లో ఉంటుందండి. కిచెన్ రిలేటెడ్ ఐటమ్స్ కూడా చూసుకుంటే ఎగ్ బాయిలర్ కూడా అండి. ఇది వచ్చేసి 325 రూపీస్ అండి. మీకు ఎట్ ఏ టైం 12 మినిట్స్లో 7 ఎగ్స్ బాయిల్ అవుతుంది. విత్ 1 ఇయర్ వారంటీ వస్తుంది అనమాట.
Not 6 months, with 1 year warranty. ఈ విధంగా నైఫ్ షార్ప్నర్స్ అనమాట అండి. మీకు నైఫ్ షార్ప్ చేసుకోవడానికి కూడా చాలా యూస్ఫుల్. 135 రూపీస్ అండి. అండ్ ఈ విధంగా చూసుకుంటే వాషింగ్ మిషన్ రిలేటెడ్ ప్రోడక్ట్స్. ఇది చూసుకుంటే steel water bottles with tumblers అనమాట. Hot and cold, 4 hours వరకు హాట్ అయినా కోల్డ్ అయినా ఉంటుంది అనమాట.
okay.
ఈ రకంగా అన్ని ప్రోడక్ట్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉందండి. అక్కడ చూసుకుంటే సోఫాస్ కూడా చూడండి, 1250 rupees, 2 piece air sofa అనమాట. విత్ ఎలక్ట్రిక్ పంప్తో పాటు వస్తుందండి. ఇదిగోండి, ఈ విధంగా ఇందాక చూపించా ఎలక్ట్రిక్ స్టవ్. ఇది వచ్చేసి యాస్ట్రోనాట్ బ్లూటూత్ స్పీకర్. ఇవన్నీ ప్రోడక్ట్స్ కూడా మీకు ఏ ప్రోడక్ట్ గురించి కావాలనుకున్నా కూడా మీరు మా ఈ నెంబర్కి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. లేదంటే మీరు వాట్సాప్లో హై పెట్టినా కూడా మీకు మా Location డీటెయిల్స్, క్యాటలాగ్ డీటెయిల్స్ అన్నీ వచ్చేస్తాయి. అందులో ఈ ప్రోడక్ట్స్ అన్నీ ఉంటుంది. ఇన్కేస్ లేకపోయినా ఈ ప్రోడక్ట్స్ స్క్రీన్ షాట్ మీరు పంపిస్తే సరిపోతుంది. బిగ్గెస్ట్ ఆఫర్ అండి. ఈ డోర్ మ్యాట్స్ అన్నీ కూడా యాంటీస్కిడ్ డోర్ మ్యాట్స్ అనమాట. మీకు దీంట్లో ఇదిగోండి, స్క్వేర్ అంటే స్క్వేర్ తీసుకోండి, ఓవల్ అంటే ఓవల్ తీసుకోండి, ఏ డిజైన్ అయినా తీసుకోండి.
అవుతుంది.
ప్రీవియస్లీ 150 రూపీస్ అయితే సేల్ చేసినాం. ప్రజెంట్ ఈ వీడియో కోసం జస్ట్ 115, 115 రూపాయలు మాత్రమే.
115, ఓన్లీ 115.
మీరు ఏ మ్యాట్ అయినా తీసుకోండి, ఒకటి తీసుకోండి, 10 తీసుకోండి, 115 రూపీస్ మాత్రమే. మా దగ్గర ప్రజెంట్ 2000 పీసెస్ ఉన్నాయండి. ఎవరికైనా హోల్సేల్లో కావాలి, సేల్ చేసుకుంటామంటే వాళ్ళకు కూడా మేము సప్లై చేస్తాం. ఆ ప్రైస్ వేరే ఉంటుంది. ఈ single piece price just 115 rupees only.
15 rupees.
And చూసారు కదండి, మన దగ్గర ఎలాంటి ప్రోడక్ట్స్ ఉంటాయో. ఇలాంటి ప్రోడక్ట్స్ మీకు అన్నీ కూడా మన స్టోర్లో అయితే అవైలబుల్ ఉంటుంది. మీ స్టోర్కి వస్తా అంటే స్టోర్కి రావచ్చు. Location కోసం నెంబర్కి మెసేజ్ పెట్టండి. లేదు రాలేమనుకుంటే మీకు నెంబర్లో మీకు క్యాటలాగ్ కూడా ఉంటుంది. ఆ క్యాటలాగ్లో చూసి కూడా మీరు ఆర్డర్ అనేది పెట్టుకోవచ్చు. ఈ విధంగా ఎలక్ట్రానిక్స్, ఎమర్జెన్సీ లైట్స్, అన్ని రకాలు కూడా ఐటమ్స్ మన దగ్గర అవైలబుల్ ఉంటుందండి. ఒక్కసారి ఇక్కడ చూసుకుంటే ఇంట్లోకి కావాల్సిన ప్రోడక్ట్స్ అనమాట. Like earrings, earring box, grip tapes, bath belt, స్నానం చేసేటప్పుడు బాత్ బెల్ట్ రుద్దుకోవడానికి అనమాట, ట్రిమ్మర్స్, ఈ విధంగా అన్ని రకాల ప్రోడక్ట్స్ మన దగ్గర అది అవైలబుల్ ఉంటుందండి. ఇక్కడ చూసుకుంటే ఎలక్ట్రానిక్స్లో మసాజ్ గన్స్, స్కాల్ప్ మసాజర్స్, ఇందాక అన్ని వీడియోలో చూపించాము. ఇంకోటి ఏంటంటే మెయిన్ అన్ని ప్రోడక్ట్స్ని మనం ముందు పెట్టి చూపించలేమండి, వీడియో లెంత్ అనేది పెద్దగా అయిపోతుంది. అందుకోసమనే మోస్ట్ ఇప్పుడు కొత్తగా వచ్చిన ప్రోడక్ట్స్, టాప్ సేల్ ఉన్న ప్రోడక్ట్స్ని మనం వీడియోలో చూపిస్తాం. మీ స్టోర్కి వస్తే అన్ని ప్రోడక్ట్స్ మీకు ఇక్కడ కనబడుతుంది అనమాట. ఈ విధంగా వెజిటేబుల్స్లో కూడా వెజిటేబుల్ చాపర్, కిచెన్ ఐటమ్స్లో కూడా ఇదే డెడ్ స్కిన్ రిమూవర్, ఇదైతే మోస్ట్ ట్రెండింగ్ అయిందనమాట. డెడ్ స్కిన్ రిమూవర్ స్నానం చేసినప్పుడు చేసిన వెంటనే మనం ఇలా తుడుచుకుంటే కనుక దీంతో ఎక్కడైతే స్కిన్ చనిపోయిన స్కిన్ ఉంటుందో డెడ్ స్కిన్ అంతా రిమూవ్ అయిపోతుంది, మురికున్న ఈజీగా వెళ్ళిపోతుంది అనమాట. ఎగ్ బాయిలర్స్, ఇదిగోండి garlic press, garlic related item కూడా చాలా ఉంటాయి అన్నమాట దగ్గర. ఇదిగోండి ఆయిల్ స్ప్రే కూడా, స్ప్రే 4 రెండు చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా లాండ్రీ రిలేటెడ్ ఐటమ్స్ ఇందాక చెప్పాక డోర్ మ్యాట్స్ కూడా మన దగ్గర అయితే అవైలబుల్ ఉన్నాయండి, ఫుల్ స్టాక్ ఉంది. కిడ్స్ ఐటమ్స్ నెక్స్ట్ వచ్చేది ఈ కిడ్స్ సెక్షన్ అనమాట. ఇక్కడ చూడండి, హ్యాంగర్స్ దగ్గర నుంచి ఇలాంటి హుక్స్ దగ్గర నుంచి మన దగ్గర డిఫరెంట్ ఐటమ్స్ అనేది ఇక్కడ అన్ని అవైలబుల్ ఉంటుంది అనమాట.
ఇది వచ్చేసి markers, ludo bag, sketches, crayons, floating pens, activities అన్నీ ఇక్కడ ఉంటుందండి. ఈ విధంగా అన్ని కిడ్స్ ఐటమ్స్ అంతా కూడా ఉంటుంది అనమాట. ఇది కూడా కిడ్స్ స్టడీ బుక్, చాలా బాగా రీల్ అనేది హిట్ అయిందనమాట. మన ఛానల్ కూడా ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు మంచి మంచి ఆఫర్స్, మంచి మంచి అప్డేట్స్ కూడా అన్నీ దీంట్లో వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా అన్ని ఐటమ్స్ మన దగ్గర ఉంటుందండి. 2 లీటర్ ఫుడ్ ప్రాసెసర్ అండి, ఈ విధంగా వస్తుంది అనమాట. బ్లేడ్స్ కూడా చూడండి ఏ విధంగా షార్ప్ అవుతున్నాయో చూడండి.
ఓకే.
కంప్లీట్ ఆక్రలిక్ బాడీ వస్తుందండి. బ్లేడ్స్ కూడా చూడండి ఎంత షార్ప్ ఉన్నాయో.
ఓ
ఈ విధంగా 4 బ్లేడ్ అనేది ఉంటుంది అనమాట. మీకు రన్నింగ్ కూడా ఈ విధంగా ఉంటుంది. 2 లీటర్ కెపాసిటీ. దీంట్లో ఏమేమి చేసుకోవచ్చు అంటే మీకు మటన్, చికెన్, పిండి కూడా కలుపుకోవచ్చు. వెజిటేబుల్స్, ఇక ఆనియన్స్, క్యారెట్, బీట్రూట్ అయితే చెప్పాల్సిన అవసరమే లేదనమాట. ఈ విధంగా ఉంటుంది. జస్ట్ మీరు ఈ విధంగా ప్లేస్ చేసుకొని ఏ పొజిషన్లో అయినా ఇట్లా పెట్టేసుకొని ఇట్లా అంటే సరిపోతుంది అనమాట, కూర్చుంటుంది. ఈ విధంగా ఉంటుంది.
కూర్చోవాలి.
మీకు ఫుల్ వీడియో కావాలనుకుంటే మా కింద నెంబర్కి వాట్సాప్లో మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. మీరు ప్రోడక్ట్ వీడియో కాల్ చేసి మరి చెక్ చేసుకొని పర్చేస్ అనేది చేయొచ్చు. మేము ఆన్లైన్ త్రూ కూడా మీకు ప్రోడక్ట్స్ అనేది ఇంటికి డెలివరీ అవుతుంది. దానికి సంబంధించిన డెలివరీ ఛార్జెస్ అనేది అడిషనల్ ఉంటుంది. మీకు ప్రోడక్ట్ అట్లా కావాలనుకుంటే మాకు కింద నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ పెట్టండి. మా Location డీటెయిల్స్, మా catalogue డీటెయిల్స్ అన్నీ మీకు వచ్చేస్తుంది. అవన్నీ చెక్ చేయండి. మీకు మేము జెన్యూన్ అనిపిస్తే మాత్రమే మా దగ్గర ఆర్డర్ పెట్టండి. సిఓడి కోసం అడగకండి, సారీ అండి, సిఓడి అయితే లేదు, ఓన్లీ ప్రీపెయిడ్ అనేది ఉంటుంది అనమాట. ఈ విధంగా మా స్టోర్ అయితే ఉంటుంది. మా స్టోర్లో కిడ్స్ ఐటమ్స్ ఉంటుంది, ఎలక్ట్రానిక్స్ ఉంటుంది, మీకు స్టేషనరీ ఉంటుంది, లంచ్ బాక్సెస్ ఉంటాయి, వాటర్ బాటిల్స్ ఉంటాయి, పిల్లల బ్యాగ్స్ ఉంటాయి, అన్ని రకాల ఐటమ్స్ ఉంటుంది. అన్ని యూనిక్ వేలో ఉంటుంది అనమాట. రెగ్యులర్ ఉండే ఐటమ్ ఏది కూడా ఉండదు. ఎవరైతే కొత్తదనాన్ని కోరుకుంటారో వాళ్ళందరి కోసం మా షాప్లో డిఫరెంట్ ఐటమ్స్ అనేది ఉంటుంది. మీ స్టోర్కైనా వచ్చి కొనుక్కోవచ్చు. దగ్గర హైదరాబాద్లో విత్ ఇన్ సేమ్ డేలో డెలివరీ కావాలనుకుంటే ర్యాపిడో కూడా పంపిస్తాం. లేదు దూరం అవుట్ ఆఫ్, లేకపోతే ఆంధ్ర నుంచి చాలామంది కస్టమర్స్ ఉన్నారండి. పర్టికులర్ ఆంధ్ర నుంచి ఆర్డర్ చేసే అందరికి కూడా చాలా thank you అండి. ఎందుకంటే ఇక్కడ ఉండి ఇక్కడ నుంచి ఆర్డర్ పెట్టడం వేరండి. ఆంధ్రాలో అక్కడ నుంచి ఎలాంటి నమ్మకంతో వాళ్ళు అమౌంట్ పంపిస్తారు. ఈవెన్ నేను అక్కడ ఉంటే నేనైనా పంపించేవాడిని కాదనుకుంటా, అంత నమ్మకంగా పంపిస్తారు. వాళ్ళకి అంతే నమ్మకంతో మేము ఇట్లా బబుల్ ప్యాకింగ్ అనేది చేస్తాం. ఎందుకంటే మేము ఈ రెస్పాన్సిబిలిటీ ఇస్తాం. మా దగ్గర ప్రోడక్ట్ మా స్టోర్ నుంచి ఎలా వెళ్ళిందో అలాగే అక్కడ రీచ్ అయినప్పుడు మాత్రమే మాకు సాటిస్ఫాక్షన్. మధ్యలో డ్యామేజ్ అయినా ఇంకొక పీస్ పంపించే బాధ్యత మాది.
ఓకే.
ఈ రెస్పాన్సిబిలిటీ మేము తీసుకున్నాం కాబట్టి మేము ఆన్లైన్ ఆర్డర్స్ అనేది యాక్సెప్ట్ చేస్తున్నాం. అందుకే మా కస్టమర్స్ నుంచి కూడా మంచి రెస్పాన్స్ అనేది మాకు వస్తుంది. ఒక కస్టమర్ నుంచి 10 కస్టమర్ రావడం అంటే ఎవరికండి, కానీ మాకు వస్తారు. ఆ రేంజ్లో ఉంటుంది అనమాట. మా సర్వీస్ కూడా ఆ విధంగా ఉంటుంది. ఒకసారి ఆర్డర్ చేయండి, మీకు నచ్చితేనే మళ్ళీ ఆర్డర్ చేయండి, లేకపోతే ఆర్డరే చేయకండి.
చూసారు కదా, మన హార్ట్ టచ్ కలెక్షన్స్ అయితే కొత్త gadgets అనేవి వచ్చేసినాయి. సమ్మర్ కంటే ముందుగా సమ్మర్ gadgets కూడా వచ్చేసినాయి. ఒకసారి స్టోర్కి అయితే విజిట్ చేయండి, మీకు ఇంకా చాలా ఆప్షన్స్ అయితే ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి.